అందరూ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి. హాయ్. నువ్వు కూర్చో, వెళ్ళు కూర్చో,
ఎక్కడికి వెళ్ళారు అందరూ? అందరూ ఎక్కడికి వెళ్ళారు? ఆడికి. ఆయమ్మ కూర్చో.
కాదమ్మా, పదిహేను మంది హాస్టల్ పిల్లలు, పదిహేను మంది బయటికి వెళ్ళారు.
ఆ. మ్మ్హ.
ఇవాళ బడి లేదు కదా, వాళ్ళు రాలే, వీళ్ళే ఉండ్రు.
అవునవును.
ఒక బాబుకు వాళ్ళ నాయన చనిపోతే ఆయన వెళ్ళిపోయిండు.
ఆహా. కూర్చో, వీడియో తీస్తున్నా, కూర్చో.
కూర్చోండి.
అవునా?
అందరు నేను కూర్చుంటాను రా, తలుపు తీయొద్దా, ఏడే ఉంది చూడొద్దా?
ఉమ్. కూర్చో కూర్చో కూర్చో. అయితే అందరు ఊర్లోకి వెళ్ళిరా? లేరు ఎవరు? ఎక్కడికి వెళ్ళారు? బయటకు వెళ్ళినారా?
ఇంకా అరగంట అన్నాలు పెట్టి పదకొండున్నర అయింది.
మీ మమ్మీ ఉందా?
అమ్మమ్మ.
ఏది?
అమ్మమ్మ.
ఆహా.
అమ్మమ్మ.
పేరు.
పైన బిడ్డ.
హాయ్ చెప్పండి అటు. హాయ్.
మీరు కూడా పట్టుకున్నారా?
తిన్నారా?
పొద్దునే టిఫిన్ తిన్నారు, ఇప్పుడు అన్నానికి ఇప్పుడు పెడతారు.
తిన్నారా? తినలే? ఇష తిన్నావా? నీ పేరేం పేరు?
హలో.
వీడు చాలా యాక్టివ్గా ఉండు. హలో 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 మా అక్క, మా అక్క.
చప్పట్లు కొట్టండి ఒక్కసారి, ఒక్కసారి చేతులు లేపి చప్పట్లు కొట్టు.
హాయ్ గో చెప్పండి కొట్టండి.
వీడు చేయి చెల్లమ్మ.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు అమ్మ, బాబు చనిపోయాడు. బాబు పేరు మీదనే ఇక్కడ దానం ఇద్దామని. ఈరోజే మా పెళ్ళి.
నేను చెప్పలేదు రా, చెప్పాను. ఏ కొట్టొద్దు నాన్న, కొట్టొద్దు.
కొడుకు బిడ్డలు ఇంకా ఒకటేనా?
ఒక్కడే కొడుకు, వికలాంగుడే మా బాబు కూడా. అందుకే నాకు వీళ్ళంటే ఇష్టం.
హాయ్. ఏమైంది? కూర్చో కూర్చో.
ఈ అమ్మాయి కాదా?
నాకు కూతురే, నేను ఒక్కతే ఉన్నా.
ఏది ఇద్దరే అంటారు, ఇద్దరు ఇట్లా అయితే
Yeah.
అక్క ఇట్రా. వీడు పోతుండ, ఏడికి పోతున్నావురా?
ఏయ్ ఏయ్, ఈనాడు చెప్తే ఇట్రా మూల కూర్చో కూర్చో, ఫోటో తీస్తుంది.
ఏమైంది?
వద్దా? ఏమేద్దా? పండు వద్దారా? పండు పండురా, పండురా, పండు కూర్చో, కూర్చో.
తీరా ఒకసారి అట్లనే కూర్చో.
అక్క తెచ్చింది, అగో అక్క తెచ్చింది.
ఆ మేడం రాగానే ఇస్తా, థమ్స్అప్ పోస్తా, అరటిపండు ఇస్తా, బిస్కెట్ ప్యాకెట్ ఇస్తా, సరేనా? మళ్ళీ సండేనో తిందా.
ఈయనకి
వాడు హలో ఇస్తుండు చూడు, ఆ వెనుకున్నాడు బ్లాక్ టీ షర్ట్.
జర పన్నెండు అవుతుంది కదా.
అరే కొట్టుకోవడమేనా అరా మీకు?
ఏయ్ ఏయ్,
ఇంకా
ఆ పిల్ల ఆడపిల్లని ముట్టుకోద్దన్నరా?
ముట్టుకోవద్దు.
పో తప్పు.
అమ్మమ్మ బాగా చేసిందిరా. కానీ మీకు మొక్కాలమ్మా నిజంగా, నిజం చెప్తున్నా. ఈ పిల్లలకు మీరు ఇంత సేవ చేస్తున్నారంటే నిజంగా మీకు దండం పెట్టాలి. అసలు ఈ ఒక్కరితోనే ఒక్కరితోనే ఏగలేకపోతున్నాం, ఇంతమందిని చూస్తున్నారంటే నిజంగా గ్రేట్ అమ్మ మీరైతే.
చిన్నదాన్ని పెద్దగా
ఆయమ్మలకు మొక్కాలి అసలు కదా, భరించాలంటే వీళ్ళతో మామూలు
అవును. ఉమ్.
ఆమె నా ఆమె నా బయట బయట
తరం కాదు అసలు. తీస్తున్నా
ఆ.
చూపిప్పు. ఈయనే మంచోడు, అందరికీ ఏదైనా చేస్తాడు.
అవునా?
ముందర పోరా, నువ్వు ముందర
చలో ముందుకు వా.
తోవ తెలియదు కదా.
వీడియో తీస్తున్నా.
ఉమ్.
ఉసుగున్నంత కలవని చూడు.
అవునా?
గంగరే చెట్టు కళ్ళలో పెట్టుకున్నా.
కళ్ళలో గుచ్చుకుంటుంది. లోపలికి వెళ్ళు, లోపలికి.
ఇదంతా స్కూల్ వీళ్ళది.
ఆ.
రండిరా.
క్లాసా అది?
మరి సీసీ కెమెరా ఉంది, మేడం మొత్తం చూస్తుంది ఫోన్లో మనం.
ఆ. అది మీ క్లాసా? ఇట్రా, ఇంకా ఫోటో తీస్తున్నారు, ఫోటో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా. క్లాసా?
రెండు ఇది ఇదేమో దాసు, ఇది దాసు, రెండు.
ఆహా, ఇవి క్లాస్ రూమ్సా?
మాటు
ఇది క్లాస్ రూమ్,
ఇప్పుడు ఇది ఇది ఇది
అది కూడా క్లాస్ రూమా?
రెండు నాలుగు.
అంటే వీళ్ళకి స్పెషల్ క్లాసులు ఉంటాయా?
బాత్రూమ్.
బాత్రూమ్ కూడా ఉందా? వావ్.
బాత్రూమ్ తీయట్లే.
ఏ చీ తీయాలి.
గేమ్స్ కూడా ఉన్నాయి
ఉమ్.
బాత్రూమ్.
అక్కడ సైడ్ చూడండి, ఫోటో తీరా చూడరా.
బోర్నది బిర్యానీ చేసి.
ఇగో వీళ్ళంతా వికలాంగుల పిల్లలు అన్నట్టు, మతి స్థిమితం లేని పిల్లలు. వినయ్, వినయ్ ఎక్కడ్రా? ఇది చూపియవా నాకు? నో చూపియవా? మనం ఫోటో దిగుదామా? హాయ్ చెప్పు. హాయ్. ఇట్రా, ఇటు మంచిగా కనిపిస్తుంది, ఇట్రా. తమ్ముడిరా నువ్వు. దీంట్లో వీడొక్కడే మంచోడంట. చలో లోపల పోదాం పా, లోపల పా పా.
పిల్లలు ఇంత ఇంత పెద్ద గుర్రు, మతి స్థిమితం లేకుంటే తల్లిదండ్రుల పరిస్థితి ఏందో. పద లోపలికి.
మేడం ఫోన్ చేయి.
మేడానికి ఫోన్ చేసిన వస్తుందంట.
పెద్దమైన వస్తుందట.
ఆ, పద లోపలికి దా, లోపలికి స్టార్ట్.
ఈరోజు రంగయ్య స్వప్న గారి పెళ్లి రోజు సందర్భంగా మన సూర్యకిరణ్ మానసిక వికలాంగుల పాఠశాలలో పిల్లలకి బిస్కెట్లు, ఫ్రూట్స్, కూల్ డ్రింక్స్ డొనేషన్ చేయటం జరిగింది. పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి. Thank you చెప్పండి అమ్మా.
తీసుకోరాదు. ఇక్కడ చేసుకొని తీసుకున్నావా? ఇదైతే పోలేనా ఒకటి తీసుకున్నారా? మీ మీ మాకే ఉండాలి ఒక్కడే తీసుకో. అరే నాగ ఇక్కడికి రా. ఎవడన్నా తీసుకుంటాడా?
Thank you చెప్పు వినయ్.
ట్యాంక్ అని రాదారా మీకు? ట్యాంక్ అన్నారు అందరూ. అది తినేటప్పుడు వాళ్ళకు అది అదే బాధ. తాగమ్మా.
మంచిగా మోసం బాబు.
ఇగో ఇదిగో
అది
అరే అరే ఇది తీసుకో, తాగు.
కూర్చో కన్నా, ఇక్కడ రా.